నమస్తే, welcome to Rudra TV. Andhra Pradesh ప్రభుత్వం నేటితో ఏడాది పాలన పూర్తి చేసుకుంటోంది. అందుకే ఇవాళ సూపర్ 6 హామీల్లో ముఖ్యమైన thalliki vandanam పథకం నిధుల్ని విడుదల చేస్తోంది. 2024 ఎన్నికల మేనిఫెస్టోలో ప్రతి విద్యార్థికి 15,000 ఇస్తామని ప్రకటించింది. కుటుంబంలో ఎంతమంది పిల్లలు ఉన్నా సరే ఒక్కొక్కరికి 15,000 చొప్పున సాయం అందజేస్తామని ప్రభుత్వం తెలిపింది. అయితే ఏపీ ప్రభుత్వం thalliki vandanam పథకం అమలుకు సంబంధించి విడుదల చేసిన జీవోలో మాత్రం 15,000 కాకుండా 13,000 మాత్రమే ఇస్తున్నట్లు తెలిపింది. thalliki vandanam 15,000 నుంచి తీసుకున్న 2,000ను పాఠశాలల అభివృద్ధితో పాటు నిర్వహణకు కేటాయిస్తున్నట్లు తెలిపింది. ఈ నిధులు ఆయా జిల్లాల కలెక్టర్ల పర్యవేక్షణలో ఉండే అకౌంట్లకు జమ చేస్తారని తెలిపింది. గత వైఎస్ఆర్సీపీ హయాంలో కూడా అమ్మఒడి కింద 15,000 అందజేశారు. అప్పుడు కూడా ఈ 15,000లో పాఠశాల నిర్వహణ కోసం 1,000, మరుగుదొడ్ల నిర్వహణ నిధికి 1,000 చొప్పున మినహాయించి మిగిలిన 13,000 ఇచ్చారు. కూటమి ప్రభుత్వం కూడా అదే ఫాలో అయింది. ఒక్కొక్కరికి 13,000 చొప్పున ఇవ్వబోతోంది. thalliki vandanam పథకానికి సంబంధించి మార్గదర్శకాలను కూడా జీవోలో పొందుపరిచారు. పట్టణ ప్రాంతాల్లో 12,000, గ్రామీణ ప్రాంతాల్లో 10,000 లోపు ఆదాయం ఉన్నవాళ్లే ఈ పథకానికి అర్హులు. కుటుంబ సభ్యుల్లో ఎవరో ఒకరి పేరు రేషన్ కార్డులో ఖచ్చితంగా ఉండాలి. మాగాణి 3 ఎకరాల్లోపు, మెట్ట 10 ఎకరాల్లోపు, రెండు కలిపి 10 ఎకరాల్లోపు ఉన్నవాళ్లే అర్హులు. 4 చక్రాల వాహనం ఉండకూడదు. ట్రాక్టర్, టాక్సీ, ఆటోకు మాత్రం మినహాయింపు ఇచ్చారు. నెలకు విద్యుత్ వాడకం ఏడాదికి సగటున 300 యూనిట్లు మించకూడదు. పట్టణాలు, నగరాల్లో 1000 చదరపు అడుగులకు మించి ఆస్తి ఉండకూడదు. కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల పిల్లలు ఈ పథకానికి అనర్హులు. పింఛన్ తీసుకునేవారు అనర్హులు. పట్టణ ప్రాంతాల్లో 12,000, గ్రామీణ ప్రాంతాల్లో 10,000 లోపు ఆదాయం ఉన్న పారిశుద్ధ్య కార్మికులకు మినహాయింపు. IT file చేసేవారికి ఈ పథకం వర్తించదు. మరోవైపు thalliki vandanam పథకంపై ముఖ్యమంత్రి చంద్రబాబు సమీక్ష చేశారు. అర్హులైన విద్యార్థుల తల్లుల ఖాతాల్లో డబ్బులు జమ చేయాలని ఆదేశించారు. నిధుల కొరత రాకుండా చూడాలని ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్కు సూచించారు. 1వ తరగతి నుంచి ఇంటర్ వరకు విద్యార్థులకు ఈ పథకం వర్తిస్తుంది. అంతేకాదు, ఒకవేళ సాంకేతిక సమస్యల కారణంగా ఎవరి పేర్లు అయినా రాకపోతే మరోసారి దరఖాస్తు చేసుకునే అవకాశం కల్పిస్తామని ప్రభుత్వం చెబుతోంది. thalliki vandanam పథకంపై విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ట్వీట్ చేశారు. విద్యా సంవత్సరం ప్రారంభం సందర్భంగా అమ్మలకు అభినందనలు, విద్యార్థులకు శుభాకాంక్షలు. కూటమి ప్రభుత్వం ఏడాది పాలన పూర్తి చేసుకుంటున్న శుభ సందర్భంలో మహిళా మణులకు కానుకగా thalliki vandanam పథకం అమలుకు శ్రీకారం చుడుతున్నాం. అలాగే నేటి నుంచి స్కూల్స్ ప్రారంభమవుతున్న సందర్భంగా మంత్రి లోకేష్ విద్యార్థులకు శుభాకాంక్షలు తెలియజేశారు.
ఆడుతూ పాడుతూ చదువుకునేందుకు అద్భుతమైన వాతావరణం, ఆకలి వేసే మధ్యాహ్నానికి డొక్కా సీతమ్మ మధ్యాహ్న బడి భోజనం ద్వారా ఆరోగ్యకరమైన ఆహారం, విద్యా సంవత్సరం బడి గంట మోగేసరికి సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యార్థి మిత్ర పథకం ద్వారా విద్యార్థులందరికీ సరికొత్త యూనిఫామ్, పుస్తకాలు, షూ, బెల్ట్, బ్యాగ్ అందజేస్తున్నాం. thalliki vandanam పథకం ఆరంభిస్తున్నాం. సమస్యలు పరిష్కరించాం, సంస్కరణలు ఆరంభించాం. బాలలే మన ప్రపంచం, వారి చదువే మనకు గీటురాయి, ఉపాధ్యాయులే మనకు దిక్సూచి. పిల్లల బంగారు భవితకు బాటలు వేద్దాం. విద్యా సంవత్సరం ఆరంభం సందర్భంగా విద్యార్థులు, టీచర్లు, సిబ్బంది, అధికారులు, విద్యాశాఖ యంత్రాంగానికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను అంటూ ట్వీట్ చేశారు. ఇది ఇవాల్టి valuable update. Keep watching Rudra TV.